పదేళ్ల పాటు దేశాన్ని పరిపాలించిన బీజేపీ తెలంగాణకు చేసింది ఏమీ లేదని, రాష్ట్రానికి ఇచ్చింది గాడిదగుడ్డు మాత్రమే అంటూ మంత్రి ponguleti srinivas reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. రాముల వారిని కూడా బీజేపీ రాజకీయాల్లోకి తెచ్చిందని విమర్శించారు. తలంబ్రాల పేరుతో మరోసారి అధికారంలోకి రావాలని బీజేపీ కలలు కంటుందన్నారు. 400 సీట్లు బీజేపీకి ఇస్తే రాజ్యాంగాన్ని మార్చుతుందని తెలిపారు. రాజ్యాంగాన్ని మార్చితే రిజర్వేషన్లను ఎత్తివేస్తుందని వ్యాఖ్యలు చేశారు. బీజేపీ నాయకులు నోరు తెరిస్తే పచ్చి అబద్ధం చెప్తారని మంత్రి మండిపడ్డారు.
రాజీవ్ గాంధీ గారి కొడుకు, సోనియా గాంధీ గారి కొడుకు, మన నాయకుడు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయటం కోసం మీ అందరి అమూల్యమైన ఓటు హస్తం గుర్తు మీద వేసి మంచి మెజార్టీతో గెలిపించండి. రేపు ఈ ఎన్నికలైన తర్వాత ఈ ప్రభుత్వం ఏవైతే మీకు వాగ్దానాలు ఇచ్చిందో ప్రతి గ్రామంలో అర్హులైన వాళ్ళు చాలా మంది తెల్ల కార్డులు ఇవ్వాల్సిన అవసరం ఉంది.